ఆగండి ఆగండి, పట్టించుకోకుండా వెళ్ళిపోకండి. కాస్త మమ్మల్ని గుర్తించండి. మీతో అత్యవసరమైన విషయం చర్చించాలి. రాత్రి కలలోకి ఫోన్ ప్రత్యక్షమైందండి. ఏంటే నిద్రలో కూడా వదలవా అని ప్రశ్నించాను. ఈ ఫోన్ అనే పరికరం మన మధ్యలో చాలా పెద్ద స్థానం ఆక్రమించింది కదండోయ్. సర్లే, ఇదెంతవరకు గెలుస్తుందిలే, ఎప్పుడో ఒకప్పుడు ఓడిపోక తప్పదులే అనుకున్నా. అచ్చే, వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. నేను లేకపోతే మనిషి గుండె కొట్టుకోవడం ఆగిపోద్ది. అంత నేరాన్ని నేను చెయ్యలేనమ్మా అంటుంది. నిజమే కదండి. చంటి పిల్లవాడు కనబడకపోయినా ఉంటాడులే, ఎక్కడికి పోతాడు అనుకుంటాం. అదే ఫోన్ విషయంలో అలా అనుకోగలుగుతున్నారా? ఒక్కసారిగా పిచ్చెక్కిపోయినట్లుండదు. ఇదంతా నేననడం లేదండి, కలలోకి వచ్చిన ఫోన్ చెప్పి నవ్వుతుంది. దానికి ఏం సమాధానం చెప్పమంటారు? కామెంట్ చేయండి. అలాగే మరో చిన్న విన్నపం, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వెళ్ళి మళ్ళీ వస్తాను. ఆగండి ఆగండి, మీకు నాకు ఇంక గొడవ అయిపోద్దండి. గమనించకుండా 6 చక్రాల బండి కంటే వేగంగా వెళ్ళిపోతున్నారు. కొంచెం వేగాన్ని తగ్గించి చెప్పేది వినండి. మీరు తప్ప నాకు ఎవరున్నారు? మీకు ఒక ముఖ్య ముఖ్య విషయం చెప్పాలి. ఇది అతిపెద్ద రహస్యం, ఎవరికి చెప్పకండి. రాత్రి ఏం జరిగిందంటే, గుండె ధైర్యం చేసుకుని వినండి. చెప్పేస్తున్నా చెప్పేస్తున్నా, విన్న తర్వాత నన్ను తిట్టుకోకూడదు, అసలే చిట్టి ప్రాణం. ఏం జరిగిందంటే చెప్పేస్తున్నా. నిన్న రాత్రి అలసిపోయి గురక పెట్టుకుని మరీ పడుకుంటే వెంటనే నాగార్జున గారు వచ్చి బిగ్ బాస్ ఇంటికి వస్తావా అని అడిగారు. వెంటనే అల్లిపోయి కళ్ళు తెరిచాను. ఓస్, ఇదంతా కల అని ఊపిరి పీల్చుకున్నాను. మీకే ఈ కల వస్తే మీరేం చేస్తారు? కామెంట్ చేయండి. అలాగే మరో చిన్న విన్నపం, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వెళ్ళి మళ్ళీ వస్తాను. ఆగండి ఆగండి, మీకోసం చిన్న కబురు తీసుకొచ్చాను. ఇదేంటి కబురు అంటుంది, ఒకవేళ స్వదేశాన్ని వదిలేసి విదేశానికి మకం మార్చేస్తుందా, లేక యూట్యూబ్ గుడ్ బై చెప్పి ఇంటికి అంకితం అయిపోతుందా? ఏదైతే ఏంటి కానీ ఏది జరిగినా మన మంచిగా అనుకుంటున్నారా? కానీ మీరు అనుకుంటున్నది ఏది నిజం కాదు. ఎందుకంటే స్వదేశాన్ని వదిలేసి విదేశానికి వెళ్తే స్వర్గం కాదు, అదొక నరకం అనే చెప్పాలి. ఇక యూట్యూబ్ వదిలేస్తే యుగాంతం వచ్చేసినట్లే నాకు. అటువంటి పిచ్చి పిచ్చి ఆశలు పెట్టుకోకండి, నాకు కలగాలని కోరుకోకండి. కబురు ఏమిటంటే, మా పెద్దోడు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాడు, క్లాస్ యూకేజీ. ఎంత కష్టపడ్డానో తెలుసా వాడిని చదివించడానికి. ఎలా ఒకలా పాస్ అయిపోయాడు. మీరు కూడా మా పెద్దోళ్ళ మీ పిల్లల్ని చదివేసి పాస్ చేయించండి. చెప్పేవిలే తగ్గించు అనకండే, నేను చెప్పేది నిజమండి. నాకు ఏ ఆలోచన వచ్చినా మీతో పంచుకోకపోతే అస్సలు నిద్రపట్టదు. అందుకే రేడియో తరంగాలపై ఎటువంటి యాక్సిడెంటు లేకుండా వచ్చేసా. ఆగండి ఆగండి, చిన్న విన్నపం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఆగండి ఆగండి, కాస్త మమ్మల్ని గుర్తించండి. ఈరోజు సొరపిట్టు అనే రుచికరమైన వంటకంతో కాస్తన్ని కబుర్లు చెప్పేద్దాము అనుకున్నా. కానీ మా అత్తయ్య గారు ఆ అవకాశమే నాకు ఇవ్వలేదు. వంట ఆమె చేశారు, కబుర్లు ఆమె చెప్పారు, రుచిలాంటి కొన్ని జ్ఞాపకాలను పంచుకున్నారు, బరువైన కొన్ని కన్నీటిని వదిలేశారు. ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టమైన వంటకం ఉంటుందండి. అది మనకి కావచ్చు, మనకి నచ్చే వ్యక్తికి కావచ్చు. మనకైతే చేసుకోము కానీ మనకి నచ్చిన వ్యక్తి కోసం మాత్రం ఓపిక లేకపోయినా బద్ధకాన్ని తరిమి కొట్టి మరీ చేస్తాం కదండి. ఆ సందర్భంలో ఈ వంటకం చేస్తూ మా అత్తయ్య గారు వాళ్ళ నాన్నగారిని తలుచుకున్నారు. మా నాన్నగారికి ఈ కూర అంటే చాలా ఇష్టం. ఉదయం సమయంలో పనికి వెళ్తూ తినడం అవ్వడం లేదని రాత్రి వచ్చేటప్పుడే తెచ్చుకుని మరీ వండించుకుని తినేవారు అని చెప్పేసి ఆమె అలా వాళ్ళ నాన్నగారి గురించి తలుచుకుంటుంటే నాకు మా నాన్నగారు గుర్తుకొచ్చారు.
ఆగండి ఆగండి, మీకు కూడా ఏదైనా వంటకం చూసినప్పుడు చేసినప్పుడు గుర్తుకొచ్చే వ్యక్తులు ఉన్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్. ఆగండి ఆగండి, కాస్త మమ్మల్ని గుర్తించండి. మీతో బాటిల్ గోళీలని కబుర్లు చెప్పాలని నేనొస్తే మీరేం అవకాశం ఇవ్వకుండా చేతి వేళ్లతో తోసేస్తున్నారు. మిత్రులు ఎక్కడైనా ఇలా చేస్తారా? మిత్రులంటే గుర్తుకొచ్చిందండి. మనకి ఒక్కొక్క దశలో ఒక్కొక్క రకమైన వ్యక్తులు స్నేహితులుగా పరిచయం అవుతారు. వాళ్ళలో మన ప్రతి బాధను, ప్రతి సంతోషాన్ని పంచుకోగలిగేంతలా దగ్గరైన ఒక వ్యక్తో ఆమె ఉంటారు. వాళ్ళతో కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని కారణాల చేత విభేదాలు వచ్చి ఉండవచ్చు. ఎంతో ఇష్టంగా ఉన్న వాళ్ళతో ఏవో చిన్న చిన్న విషయాలతో తగువులతో స్నేహాన్ని, బంధాలను దూరం చేసుకుంటున్నారు. ఏ క్షణానికి ఎవరు ఎలా ఉంటామో మనకే తెలియదు. ఉన్న ఈ చిన్న జీవితంలో గొడవలు పెట్టుకుని మాట్లాడుకోకుండా ఉంటూ కనిపిస్తే పాపం జరిగినట్లు ప్రవర్తించకండి. నవ్వుతూ బాగున్నావా అని అడగడానికి ఎంత సమయం కావాలి? మీరే ఆలోచించండి. ఆవేశపడకండి, ఆలస్యం చేయకండి. ఉత్తరం పంపే రోజులు కావు కదా.
ఆగండి ఆగండి, కొంచెం ఆలస్యమైంది. ఆలస్యానికి కారణం ఏంటో కూడా తెలుసుకోకుండా వెళ్ళిపోతారా? యుద్ధం చేశానండి, ఏకంగా 4 గంటలు యుద్ధం చేశానండి. రాత్రి నా చిన్ననాటి ఫ్రెండ్ నా శత్రువు కలలోకి వచ్చింది. ఇది అన్నిటిల్లో మొదటి స్థానంలోనే ఉండేది. ఎప్పుడు పక్క వాళ్ళకి బహుమతి దొరకనిచ్చేది కాదు. ఎలాగో బయట తనని ఎందులోనూ ఓడించలేకపోతున్నా. అందుకే ఈసారి వదలకూడదని శపథం చేశా. కలలో ప్రతీకారంతో విరుచుకుపడ్డా, గెలిచేశా. కురుక్షేత్రంలో పాండవులు ఓడిపోతే దుర్యోధనుడు ఎంత సంతోషిస్తాడో అంత సంతోషించా. విందు వినోదాలు చేసుకుందామనే సమయంలో ఫోన్ అలారం కొట్టేసిందండి. ఫోన్ని చంపేద్దామా అని కోపం వచ్చింది. కానీ నా ప్రాణం ఎక్కడ పోద్దేమో అని ఊరుకున్నా. మీకు ఇలాంటి శత్రువు ఉందా? ఉంటే కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వెళ్ళి మళ్ళీ వస్తాను.